హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను chekodilu చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం రండి. దానికి ముందుగా ఒక గ్లాసు వరిపిండి, బియ్య పిండి తీసుకుంటున్నాను. తర్వాత అదే గ్లాస్తో సగం గ్లాసు మైదా. బియ్య పిండి ఒక గ్లాస్ అయితే దాని సగం మైదా. ఈ రెండు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రెండు కలిపేసి పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో ఇందాక మనం పిండి ఏ దేంతో అయితే తీసుకున్నామో అదే కొలత, గ్లాస్కి గ్లాస్ వాటరు. నేను గ్లాస్ బియ్య పిండి, అర గ్లాస్ మైదా పిండి తీసుకున్నాను, గ్లాసున్నర వాటరు. సమానంగా పిండి ఎంత తీసుకున్నా దేంతో తీసుకున్నా సరే కప్పుతో అయినా అదే కొలత వాటరు. పిండి ఎంత తీసుకుంటే అంత వాటరు సమానంగా పోసుకోవాలి. గ్లాసున్నర వాటర్ పోసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం వాము, సరిపడినంత సాల్ట్, కారం కొంచెం, ఫుడ్ కలర్ కొంచెం, మీకు ఇష్టం లేకపోతే వేసుకోకపోయినా పర్లేదు. అలాగే కొంచెం నూనె వేస్తున్నాను. నూనె ప్లేస్లో మీరు నెయ్యి అయినా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు. నేను నూనె వేస్తున్నాను కొంచెం. ఇప్పుడు ఈ వాటర్ అంతా మరగాలి. చూసారుగా, ఇలా వాటర్ తెరులుతున్నప్పుడు పొయ్యి సిమ్లో పెట్టేసుకొని ఇందాక బియ్య పిండి మైదా గిన్నెలో తీసుకున్నాను. ఇప్పుడు కొంచెం కొంచెం ఈ పిండి వేసేసుకోవాలి. వేసేసుకుని మొత్తం కలిపేసుకోవాలి. ఇది వేడి మీద ఉన్నప్పుడు త్వర త్వరగా కలిపేసుకోవాలి. దీన్ని వేరే గిన్నెలో తీసేసుకొని మొత్తం వేడి మీద కలిపేసుకోవాలి. పొయ్యి కట్టేసుకొని ఇది ఇలా వేడి మీద ఉండంగానే బాగా కలిపేసుకోవాలి. కాలుతుందనుకుంటే ఒక తడి క్లాత్ తీసుకొని ఒత్తుకుంటూ కలుపుకోండి, లేదా కొంచెం చేయి తడుపుకొని ఇలా మొత్తం ఇలా కలిపేసుకోవాలి.
పిండి ఇలా సాఫ్ట్గా అయిందాక కలుపుకోవాలి. కలుపుకొని మొత్తం అవసరమైన వరకే తీసుకుని కొంచెం మూత పెట్టేసుకోవాలి ఆరిపోకుండా. కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెం తీసుకొని పళ్ళెం మీద ఇలా పెట్టుకొని బారుగా చేసుకోవాలి. ఇలా బారుగా చేసుకున్న తర్వాత ఇది చెకోడీలాగా అంటించేసుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టుకొని, మనకు పెద్ద సైజు కావాలంటే కొంచెం పెద్దదిగా రౌండ్గా చుట్టు అంటించేసుకోవాలి. చిన్న సైజు కావాలంటే కొంచెం చిన్న జుట్టు అంటించేసుకోవటం. అన్నీ ఇలానే రౌండ్గా జుట్టు అంటించేసుకోవాలి. మొత్తం ఇలానే బారుగా చేసేసుకొని మొత్తం అన్నీ ఇలానే అంటించేసేసుకొని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. మీ దగ్గర చక్రాల గిద్దలు లావు సైజు ఉంటే చక్రాల గిద్దలతో ఒత్తేసుకొని ఇలా రౌండ్గా చుట్టేసుకోవచ్చు. నేను కొంచెం పిండి అని చేత్తోనే చేసేస్తున్నాను. చక్రాల గిద్దలతో అయితే కొంచెం త్వరగా అయిపోతాయి, ఎక్కువ పిండి ఉన్నట్లయితే. ఓకే అండి, chekodilu చేసేసుకుని ప్లేట్లో పెట్టుకొని నూనె పెట్టుకుని పొయ్యి మీద నూనె కాగిన తర్వాత ఇవి వేసేసుకోవాలి నూనెలో. కొంచెం ఒక్క నిమిషం ఆగిన తర్వాత తిప్పుకోవాలి, ఎమ్మడితే కదిలించకూడదు. ఒక నిమిషం ఆగిన తర్వాత అటు ఇటు తిప్పుకోండి. మరీ ఇవి నిండుగా వేసుకోకూడదు నూనెలో, బాండికి వెలుతుగా వేసుకోవాలి. కొంచెం వెలుతుగా వేసుకుంటే ఇవి బాగా వేగుతాయి. కొంచెం గ్యాప్ ఉంచి వేసేసుకోండి, మరీ నిండుగా వేసుకోకుండా. ఇవి మరీ శాంతం ఎక్కువ హై కూడా పెట్టుకోకూడదు. ఎక్కువ హై పెట్టుకున్నా పైన కాలిపోతాయి, లోపల వేగవు, లోపల మెత్తగా ఉంటాయి. మీడియం సైజులో పెట్టుకుని వేపుకోవాలి.
ఓకే అండి, ఇవి వేగిపోయి ఇలా ఈ కలర్ వచ్చిందాక వేపుకుని తీసుకోవాలి. ఇవి వేగటానికి కొంచెం టైం పడుతుంది. ఓకే అండి, chekodilu రెడీ అయిపోయినాయి. ఇవి లోపల బాగా గుల్లగా వచ్చాయి. ఒకసారి తుంచి చూపిస్తా చూడండి. ఇలా బియ్య పిండిలో కొంచెం మైదా కలపటం వల్ల ఇలా గుల్లగా వస్తాయి. అలాగే ఒట్టి బియ్య పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ కొంచెం గట్టిదనం వస్తాయి. ఇలా మైదా కలపటం వల్ల ఇలా గుల్లగా వస్తాయి. ఈ నూనె కూడా ఎక్కువ ఏం పీల్చలేదు. ఇవి బాగా గుల్లగా వచ్చినాయి. ఒకసారి మీరు కూడా ఈ కొలతలతో ట్రై చేసి చూడండి, ఎలా వచ్చాయో చెప్పండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటలతో మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాము. Thank you.